హాయ్ అండి, మాది Ongole శ్రీ సాయి బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. మా shop Saint Xavier's opposite school opposite ఉంటుందండి. ట్రెండ్స్ పక్క నేను. మన దగ్గర కోటా శారీస్, ఫ్యాన్సీ శారీస్, రా మ్యాంగో, గద్వాల్ పట్టు, అన్ని ఫ్యాన్సీ ట్రెండీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి.
ఓకే
తప్పకుండా అందరూ ఒకసారి మా షాప్ని విజిట్ చేయండి.
ఓకే సూపర్ అండి. అండ్ ప్రీవియస్ గా కూడా మన వీడియో ఒకటి షేర్ చేస్తామండి. అండ్ ఈ రోజు స్పెషల్ గా అయితే మాత్రం ఆ కోటా సారీస్ అండ్ అలాగే raw mango saris and pure మనకు ఐటమ్స్ ఏవైతే ఉంటుందో చాలా వరకు అండి వీళ్ళ దగ్గర ఎక్కువ ప్యూర్ ఐటమ్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ సారీ వచ్చేసరికి కోటా సారీ, జరీ కోటా మేడం, ఇది tissue Kota with beautiful embroidery work అండి.
Tissue Kota
వర్క్ చూస్తున్నారు కదా, బోర్డర్ లో వచ్చేసరికి ఎంత గ్రాండ్ గా ఉన్నటువంటి వర్క్ అనేది ఉందో. ఇది బ్లౌజా? ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకు సపరేట్ గా వస్తుంది.
బ్లౌజ్
అండ్ ఆల్ ఓవర్ సారీ అంతటికి కూడా లేస్ ప్యాటర్న్ అనేది ఉంటుందండి. ఓకే నైస్, చాలా బాగుందండి. ఎలా మేడం ప్రైస్ ఎలా?
ఇది త్రీ ఫైవ్ అండి.
Three thousand five hundred rupees. Okay, and ఇదే ప్యాటర్న్ లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్ కూడా చూపిస్తున్నారు. ఎక్కువ ఏంటంటే పేస్టల్ కలర్స్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా చూస్తే. అండ్ బోర్డర్ చూస్తున్నారు కదా, పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉందండి శారీ అయితే. అండ్ ఇది కూడా చూసినట్లయితే పళ్ళు కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, మీకు ఒక చిన్న ఐడియా ఉంటుంది అని చెప్పేసి. చాలా గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు అయితే కంప్లీట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, లేస్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే మనకి ఈ విధంగా బనారస్ టైప్ లో, జార్జెట్ టైప్ లో వచ్చింది మేడం ఇది బ్లౌజ్.
Banaras.
Banaras Banaras type లో ఇది కంప్లీట్ అంతా కూడా జరీ ప్యాటర్న్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి. చాలా బాగుంది. ఏ పార్టీకైనా ఫంక్షన్ కైనా కూడా ఈ సారీస్ అయితే మాత్రం సూపర్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ చూద్దాం. అండ్ మరొక beautiful sari silk Kota saris with digital print and mirror work అండి. అండ్ మనకి స్కాలప్ బోర్డర్ వస్తుంది, cut work border. Dark grey colour నుంచి లైట్ గ్రే వరకు షేడ్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే ఇలా మనకు కంప్లీట్ అంతా కూడా డిఫరెంట్ గా డిజిటల్ ప్రింట్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
Floral.
చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు మేడం ఒకసారి పళ్ళు కూడా చూద్దాం మనం. స్కాలప్ బోర్డర్ అండి పళ్ళు. ఓకే, అండ్ ఇది price madam
Two five.
two five two thousand five hundred rupees ఉంటుంది. ఏ పార్టీకైనా కూడా సూటబుల్ శారీస్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
Okay sir.
And మరొక బ్యూటిఫుల్ పేస్టల్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇవన్నీ కూడా మనకి సిల్క్ కోటా అయితే వస్తుంది అండి. కలర్స్ అయితే మాత్రం టూ కలర్ షేడ్స్ తో ఉంటుంది ఇలా. ఓకే నైస్. అండ్ మరొక డిజైన్ చూద్దాం. మీరైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి. ఇది ఏం కోట సారీ మేడం? ఇది Zari కోట, మంచి పేస్టల్ కలర్.
Zari Kota.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ చామంతి ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా బాగుంది సారీ. విత్ బోర్డర్ అంతా కూడా బర్డ్స్ అండ్ యానిమల్స్ తో వచ్చింది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. Nice. Price three thousand rupees.
Three thousand.
Okay, colour options ఉన్నాయండి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి. నైస్ ప్యూర్ ఐటమ్ వస్తుందండి మీకైతే. కడ్డీ బోర్డర్ వస్తుంది. మంచి ఎల్లో కలర్కి పర్పుల్ కలర్ అండి. చాలా బాగా వచ్చింది శారీ అయితే. నైస్ బ్లౌజ్ ఇలా
బ్లౌజ్ same cost three thousand.
same Cost ఉంటుంది. మరొక కలర్ ఉందండి, అది కూడా చూద్దాం. ఏ శారీ కావాలన్నా కూడా చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next beautiful colour option అండి. మరొక కలర్ బర్డ్ డిజైన్ వచ్చింది బోర్డర్లో. Okay, nice.
Blouse
Excellent అండి.
ఇది టూ సెవెన్ పడుతుంది.
Two two thousand seven hundred.
Two thousand seven hundred.
Okay, two thousand seven hundred rupees ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. నైస్. అండ్ మరొక సూపర్ కలర్ పింక్. ఓకే, చాలా బాగుంది. Nice.
ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది.
Two thousand three hundred rupees. Okay, and మరొక super colour combination, light colour అండి. చాలా బాగుంది. ఒక బండ్స్ టైప్ లో మనకు బోర్డర్ లో ఇలా వస్తుంది అనమాట డిజైన్ అయితే. నైస్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ఎంత madam?
Twelve hundred.
Twelve hundred rupees. Okay, colour చాలా బాగుందండి. మంచి పేస్టల్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్.
అండ్ ఇది వచ్చేసరికి లావెండర్ షేడ్ అండి, డిసెంబర్ కలర్ అంటాం కదా, ఆ కలర్ ఎగ్జాక్ట్ గా వచ్చేసరికి ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్.
అండ్ మరొక item. And next beautiful saris, georgette saris అండి. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి ప్యాటర్న్ తో కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది ప్యారప్ అవుతుంది. పెసర గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. నైస్. ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
Three five.
Three five pure item వస్తుందండి.
ఇది ఆషాఢం సేల్లో ప్రైస్, క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి.
కలర్ ఆప్షన్
త్రీ ఫైవ్.
అండ్ మీకు ఆషాఢం సందర్భంగా ఇస్తున్న ప్రైజెస్ అండి, లేకపోతే మీకు అసలు ఈ కాస్ట్ ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదు. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండ్ అలాగే ఆషాఢం ఆఫర్స్, సో రెగ్యులర్ గా ఇచ్చే ఆఫర్స్ కాదండి. సో అందుకని మీరు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, రామా గ్రీన్ తో విత్ లతల ప్యాటర్న్ తో డిజైన్ అండ్ బర్డ్ డిజైన్, ఒక యానిమల్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చింది.
రామా గ్రీన్.
కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అండి. ఇలా మనకు ప్యారప్ అవుతుంది విత్ హ్యాండ్స్ కి border. Same cost madam?
Yeah.
Okay, same cost ఉంటుంది. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ అండి, lavender colour. Nice.
Blouse.
Blouse అనేది కాంట్రాస్ట్ కలర్, ఓకే, పళ్ళు గ్రాండ్ పళ్ళు.
పళ్ళు.
అండ్ ఈ సారీ కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. And next beautiful sari Banaras పట్టు విత్ పైతానీ బోర్డర్ అయితే వస్తుందండి. చక్కగా ఫ్లయింగ్ బర్డ్స్ తో విత్ టెంపుల్ బోర్డర్ తో చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా లతల ప్యాటర్న్ తో ఉంటుంది. అండ్ పళ్ళు చూసినట్టయితే గ్రాండ్ పళ్ళు. అండ్ మనకి ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి మనకు మేడం బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చినట్టు
కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఇలా మనకు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తో కంప్లీట్ మనకు జకాట్ బ్లౌజ్ అన్నమాట. వీవింగ్ తో వచ్చినటువంటి బ్లౌజ్, హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఉంది. ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
Four five.
Four five four thousand five hundred rupees ఉంటుందండి. మరొక సూపర్ కలర్ ఉంది ఇదే ప్యాటర్న్ లో, అది కూడా చూద్దాం. And next colour, okay, nice.
పళ్ళు.
అండ్ బ్లౌజ్ ఏమో చక్కగా మనకు పికాక్ బ్లూ కలర్ తో కాంట్రాస్ట్, కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ ప్యారప్ అవుతుంది.
Blouse.
అండ్ మరొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ తో కాంట్రాస్ట్ కలర్ తో పళ్ళు కూడా ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా మనకు బనారస్ విత్ బ్యూటిఫుల్ Paithani borders లో వచ్చినటువంటి శారీస్ అండి.
Paithani.
అండ్ మరొక ప్యాటర్న్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి, రా మ్యాంగో శారీస్. ఇప్పుడు చాలా ట్రెండీ అండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ కలర్ కూడా చూస్తున్నారు కదా, సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి చక్కగా మనకు రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి ఆ పళ్ళు బోర్డర్ అనేది ప్యారప్ అవుతుంది. అదే కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఓకే, నైస్. ఎలా madam price?
Seven five.
Seven pure item వస్తుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. ప్యూర్ ఐటమ్ అయితే వస్తుంది మనకు రా మ్యాంగోలో. బయట మనకు దొరికేదంతా కూడా ఏంటంటే ఇమిటేషన్ అండి, చాలా ఇమిటేషన్. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అయితే వస్తుంది. Dark green colour, bottle green colour తో ఉన్నటువంటి పళ్ళు అనేది, రిచ్ పళ్ళు అనేది ప్యారప్ అయిందండి. అండ్ బ్లౌజ్ కూడా చూసినట్టయితే మనకు సేమ్ కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ తో అయితే ఉందన్నమాట. శారీ కూడా చాలా బాగుంది, డబుల్ బార్డర్ తో చాలా చక్కగా ఉంది శారీ అయితే. అండ్ ప్రైస్ అయితే మీకు only seven thousand five hundred rupees మాత్రమే ఉంటుందండి. ప్యూర్ ఐటమ్ వస్తుంది, ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అయితే వస్తుందండి. And next beautiful colour options కూడా ఉన్నాయి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ కూడా మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి తీసుకున్నా కూడా ఈ కాస్ట్ ఎక్కడ పాసిబుల్ కాదు. ఇది yellow colour combination with pink అండి, చాలా చక్కగా ఉంది శారీ అయితే. అండ్ బోర్డర్ కూడా చాలా క్లాస్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఉంటుంది. Nice. And same cost madam?
Same.
Okay, seven thousand five hundred rupees మాత్రమే ఉంటుంది. మరొక డిజైన్ ఉంది, అది కూడా. అండ్ మరొక ట్రెండింగ్ శారీస్ అండి, రష్యన్ క్రేప్. నిజంగా ఇప్పుడు మార్కెట్ లో ఆన్లైన్ లో ఎక్కడ చూసినా కూడా రష్యన్ క్రేప్ అనేది చాలా చాలా ట్రెండీగా ఉన్నటువంటి ఆ క్లాత్ అనేది చెప్పుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ అయితే, విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి శారీకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో వచ్చినటువంటి జరీ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సెల్ఫ్ ఒకటే కలర్ ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్ ఎక్కడా ఉండదు. అండ్ ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
Three five.
Three five three thousand five hundred rupees ఉంటుందండి. And next beautiful collection. And మరొక beautiful sari, georgette madam. Okay, georgette లో మరొక Different pattern.
Contrast.
Nice.
Three thousand.
Three thousand rupees. Okay, pure georgette వస్తుంది.
Munga silk.
ఏం madam?
Munga silk.
Mumbai maroon colour with beautiful navy blue, navy blue peacock blue, peacock blue అండి. చాలా బాగుంది శారీ అయితే. ముంగా సిల్క్ లో పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట ఇలా. Okay, Nice.
Eighteen hundred.
ఎంత madam?
Eighteen hundred.
Eighteen hundred rupees price అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉందండి. నచ్చిన శారీస్ ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకు ఆషాఢ సందర్భంగా స్పెషల్ ఆఫర్లు ఉంటాయండి.
అట్లని పల్చగా ఏముండదని చెప్పండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ క్రష్ ఆర్గంజాలో శారీస్ అండి. ట్రాన్స్పరెంట్ గా ఉండదు. స్పెషల్ ఏంటంటే ఈ శారీకి జనరల్ గా ఆర్గంజా శారీస్ మనకు కొంచెం ట్రాన్స్పరెంట్ గా కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇది అయితే మాత్రం మనకి ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండదు. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. లైక్ మనకు స్కర్ట్ టైప్ బోర్డర్ లాగా కలంకారీ ప్యాటర్న్ తో ఇలా మనకు లోటస్ అలాగే బర్డ్స్ తో వచ్చిన డిజైన్ వచ్చి అండ్ అవుట్ లైన్ అంతా కూడా మనకు బీడ్స్ తో వచ్చినటువంటి వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ టైప్ లో ఉంటుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. బోర్డర్ వచ్చేసరికి స్కాలప్ బోర్డర్, కట్ బోర్డర్ అయితే వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు అండి. మంచి green colour, light green colour combination, Lux green అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
Running blouse.
Running blouse అనేది వస్తుంది. ఎలా మేడం ప్రైస్ ఎలా?
Three thousand.
Three thousand rupees. Okay, and మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఐటమ్ చాలా బాగుంటుంది వీటి దగ్గర అయితే మాత్రం. అండ్ ప్రతి శారీస్ పైన కూడా మీకు డిస్కౌంట్ అనేది రన్ అవుతూ ఉందండి. సో అదే ప్యాటర్న్ లో మరొక కలర్ అండి, లైక్ పీచ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుంది, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఒకసారి మీకు ఆ శారీ కూడా చూద్దాం. ఇలా ఉంటుంది. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. నైస్ పళ్ళు ఉంటుంది.
పళ్ళు.
And all over sari skirt type border type లో మనకు వర్క్ అనేది కలంకారీ ప్యాటర్న్ ప్రింట్ తో పాటు అవుట్ లైన్ వర్క్ వస్తుందండి. నైస్. And next beautiful colour nice.
ఇది కూడా rush Russian crepe.
ఏం cloth madam?
Russian crepe.
Russian. Nice. Blouse చాలా డిఫరెంట్ గా వచ్చిందండి.
Yellow blouse.
కాంట్రాస్ట్ కలర్ తో వీవింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఎలా madam price?
Three thousand.
Three thousand rupees.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, మంచి కోరా కలర్ కి బోర్డర్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. ఏ ఫంక్షన్ కైనా, పార్టీ కైనా అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది ఈ శారీస్ అయితే.
Blouse Banaras blouse.
Banaras blouse పారపోతుంది. శారీ అంతటికి కూడా చక్కగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. నైస్.
ఈ sari cost four thousand.
Four thousand rupees. బయట మీరు మార్కెట్లో ఎక్కడ తీసుకోవాలన్నా కూడా ఈ కాస్ట్ అయితే అస్సలు పాసిబుల్ కానే కాదండి. అండ్ మరొక డిజైన్. అండ్ నెక్స్ట్ స్పెషల్ ఆషాఢం సేల్లో స్పెషల్ ఆఫర్లో ఇవన్నీ కూడా మీకు థౌజండ్ ఎబో ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీస్ కూడా ఇవన్నీ మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి offer. So thousand fifteen hundred అంత వర్త్ ఉన్నటువంటి శారీస్ ఆఫర్లో మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ ఈ శారీ చూడండి చాలా బాగా వచ్చింది. సో రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ కి ఏంటంటే చాలా బాగుంటుంది, ఆఫీస్ వేర్ గా బాగుంటుంది శారీస్. అండ్ అలాగే ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో మనకి తగిన తక్కువ బడ్జెట్ లో ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. సో త్వర త్వరగా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవాలి. అండ్ లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ అండి. ఆషాఢం సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. నైస్. ఓకే, నైస్.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్.
ఎంత madam?
Twelve hundred.
Twelve hundred rupees. Kalamkari pattern తో ఉంది మేడం. కలంకారీ ప్యాటర్న్ తో వస్తుందండి శారీ అంతా కూడా.
ఇందాక చూపి
బోర్డర్ చూసినట్టయితే పెద్ద border, zari border, twelve hundred rupees ఉంటుంది. సో ఫైవ్ హండ్రెడ్ లో ఉన్నటువంటి శారీస్ ఆల్రెడీ చూపించేసాను. వాటిలో నచ్చిన శారీని చక్కగా మీరు పిక్ చేసుకోండి. అండ్ మరొక ప్యాటర్న్ అండి,
టస్సర్ ఎయిటీన్ హండ్రెడ్.
టస్సర్ ఉంటుంది. Okay, eighteen hundred rupees. Okay, colour కూడా బాగుందండి, సపోటా కలర్ కాంబినేషన్ అంటారు కదా అది. బ్లౌజ్ ఏమో చిన్న ప్రింట్, స్మాల్ ప్రింట్ లో కడీ బోర్డర్ తో ఉంటుంది.
టస్సర్ అని చెప్ బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి.
ఓకే, బనారస్ ఫ్యాన్సీ శారీ, మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. నైస్. ఓకే, ఎలా madam price?
Three thousand.
Three thousand rupees. And next beautiful sari అండి, రా మ్యాంగో శారీస్ లో మరొక హైలైట్ కలర్ సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూసినట్టయితే గ్రాండ్ పళ్ళు అనేది ఉంటుంది. నైస్ అండి, చాలా చక్కగా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది ఎలా madam price?
Three thousand.
Three thousand rupees. Okay, and వీరి దగ్గర కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో డైరెక్ట్ గా మీరు షాప్ ని విజిట్ చేయొచ్చు. అండ్ లేదు మేము దూరం ఉన్నాము రాలేమనుకున్న వారు హ్యాపీగా వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఏదన్నా రీసేల్ పర్పస్ కి సేల్ కి కావాలన్నా కూడా మీకు బల్క్ ఐటమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో మంచి ఆఫర్ లో ఉన్నటువంటి శారీస్ అయితే వీరి దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ మరొక beautiful colour maroon colour and light pink colour combination వస్తుంది. చాలా చక్కగా ఉంది శారీ. ఇది రా మ్యాంగోనే మేడం, రా మ్యాంగోలోనే చాలా బాగుంది ఈ శారీ అయితే.
Ramanand
అండ్ పళ్ళు చూసినట్లయితే ఇలా మనకు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్.
ఇలా వస్తుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ వస్తున్నాయి. మా బయట మార్కెట్ లో మీకు సెమీ కానీ ఇమిటేషన్ కానీ ఇవి ప్రైస్ కి ఉంటున్నాయి, ఇదే కాస్ట్ కి సేల్ చేస్తున్నారు. బట్ వీరి దగ్గర అయితే మాత్రం ప్యూర్ ఐటమ్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆషాఢ మాసం సందర్భంగా ఆ స్పెషల్ డిస్కౌంట్ అనేది రన్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, వర్క్ శారీ, కట్ వర్క్ టైప్ లో వచ్చింది అనమాట. మంచి ఫ్యాన్సీ కలర్, కలర్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్ అయితే వచ్చింది. Nice. Okay,
Five thousand.
five thousand చాలా బాగుంది. పార్టీ పర్పస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా ఉంటుంది. సో చూసారు కదా ఈ రోజు వీడియోలో సూపర్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.